ఈ రోజున చూడండి నా ప్రియమైన సహోదరులారా, చాలామంది ప్రజలకు చాలా డబ్బు జీత రూపంలో లేక వ్యాపార రూపంలో లాభాలు ఎన్నో వస్తూ ఉంటాయి. కానీ వాళ్ళంతా కూడా వడ్డీలు కట్టడం, హాస్పిటల్స్ కట్టడం, భార్య పిల్లలు తను అనుభవించలేని పరిస్థితుల్లో ఉంటా ఉంటారు. చివరికి అన్నీ పోగా వారికి ఉన్నది ఎంతయ్యా అంటే చాలా తక్కువ, వచ్చింది చాలా ఎక్కువనే కానీ నాకు మాత్రం చాలా తక్కువ ఉంది అని అంటూ ఉంటారు. అంతేకాకుండా నెల వచ్చేసరికి మరి కొన్ని డబ్బులు వేరే వాళ్ళ దగ్గర అప్పు చేసుకుంటూ బతుకుతూ ఉంటారు. కారణం ఏంటి? దేవుని ఆశీర్వాదం లేదు. జీవితకాలం అంతా కష్టపడతారు కానీ అనుభవించేది లేదు. అయితే నీతిమంతుడు జీవితంలో అలా జరగదు. అతను దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, సాత్వికం కలిగిన వాడు, యథార్థమైన హృదయం కలిగిన వాడు. వాక్యానికి సంపూర్ణమైన విధేయత చూపించినప్పుడు తనను తాను తగ్గించుకోవాల్సి వచ్చింది. తనకెంత తెలివితేటలున్నా ఆ తెలివితేటలు ఉపయోగించి మోసాలు చేసేది లేదు. మోసం చేయటం చేతకాదని కాదు, దేవుని వాక్యానికి లోబడాలి. కాబట్టి తను ఏం చేస్తాడంటే మోసం చేయకుండా యథార్థంగా జీవిస్తాడు. గనుక అతని దీన మనస్సు, అతని యొక్క సాత్వికత్వము ఒకరోజు అతన్ని కాపాడుతుంది. ప్రజలు అనుకుంటారు వీనికి చేత కాదు అనుకుంటారు. ఎప్పుడైతే ఒక మనిషి తనను తాను తగ్గించుకుంటాడో చాతగానోనిగా ఈ ప్రజలు ఎంచుతూ ఉంటారు, భూమి మీద ఉన్న ప్రజలు ఎంచుతూ ఉంటారు. కానీ పరలోకమందున్న దూతలు, దేవుడు కూడా ఏమని ఎంచుతాడు ఆ వ్యక్తిని? నా నామమును బట్టి అతను నీతి మార్గంలో నడుస్తున్నాడు గనుక తప్పకుండా అతన్ని నేను హెచ్చించాలి. అతను దీన మనసు కలిగిన వాడు గనక దీనత్వము పొంది ఉన్నాడు. వాక్య భాగంలో మనం పరిశీలన చేసుకుంటూ వెళ్తే గనక దీనులను హెచ్చించును, దీన మనసు కలిగిన వారిని తగిన సమయమున హెచ్చించును, అహంకారాలను ఆయన ఎదిరించి దీనుల కృప చూపును. ఈ విధంగా వాక్య భాగాలు చూసుకుంటూ వెళ్తే గనక దేవుని వాక్యానికి సంపూర్ణమైన విధేయత కలిగి జీవించే వారి జీవితంలో ఆశీర్వాదం ఉంటుంది.